ఆకాశవాణి విజయవాడ కేంద్రం. ఈనాటి కార్యక్రమంలో శ్రీమతి మేరీ కృపాబాయి గారి ఫార్ములా కథానిక వింటారు.
బిందు మాధవ్ను ఎప్పటినుండో ఒక ప్రశ్న వేధిస్తోంది. అదే ప్రశ్నను తన మనసులో మరొకసారి స్మరించుకున్నాడు. ఆనందం ఎక్కడ ఉన్నది? ఎస్, నిజంగా ఆనందం ఎక్కడ ఉన్నదో తనకు అర్థం కావడం లేదు. పుస్తకాలు గ్రంథాలయాల్లో ఉంటాయని, డబ్బు బ్యాంకులో ఉంటుందని, చదువు విద్యాలయాల్లో లభ్యమవుతుందని, ప్రశాంతత పార్కుల్లో కనిపిస్తుందని తనకు తెలుసు. కాని నిజమైన ఆనందం ఎక్కడ దొరుకుతుందో, ఎలా స్వంతం చేసుకోవచ్చునో అర్థం కాని సమస్య తనది. సమాధానం చిక్కని ప్రశ్న తనలో ఉంది మనసులోనే అనుకున్నాడు బిందు మాధవ్. ఆఫీసు నుండి ఇంటికి వెళుతూ కారుని ఇస్త్రీ బట్టలు తీసుకునేందుకు సూర్య దగ్గర ఆపాడు. సూర్య చిరునవ్వుతో ఇస్త్రీ బట్టలను కవర్లో పెట్టి బిందు మాధవ్కు అందించాడు. సరిగ్గా అదే సమయానికి బిందు మాధవ్ స్నేహితుడు శిశిర్ కూడా అక్కడికి వచ్చి తన ఇస్త్రీ బట్టలు తీసుకున్నాడు. ఇద్దరూ సరదాగా పలకరించుకున్నారు. అటుపై దగ్గరలో ఉన్న పార్కికి వెళ్లారు. ఒక సిమెంటు బెంచీపై కూర్చున్నారు. కాసేపు ఏవేవో కబుర్లు చెప్పుకున్నారు. ఆ తర్వాత తనలోని ప్రశ్నను శిశిర్ ముందుంచాడు బిందు మాధవ్. శిశిర్, నిజమైన ఆనందం ఎక్కడుంటుందిరా అంటూ అడిగాడు బిందు మాధవ్. అదేం ప్రశ్నరా అన్నాడు శిశిర్. అవునురా శిశిర్, ఈ ప్రశ్నకు సమాధానం నాకు దొరకడం లేదు. నేటి సమాజంలో ఎవరివైపు చూసినా ఉరుకుల పరుకుల జీవితం, ఎవరి వదనంలోనికి చూసినా ఏదో ఆందోళన, ఏదో కంగారు, ఏదో టెన్షన్, అంతేగాని ప్రశాంతమైన వదనం ఎక్కడా కానరావడం లేదు. హాయిగా ఆనందంగా ప్రశాంతంగా గడుపుతున్న వ్యక్తిగాని కుటుంబంగాని నాకు కనబడడం లేదు అన్నాడు బిందు మాధవ్. అతని వేదాంతపరమైన భావాలకు చిన్నగా నవ్వాడు శిశిర్. ఇప్పుడు ఇంత ఫిలాసఫీ మనకు అవసరమా? ఏదో మన జీవితాలు గడిచిపోతున్నాయి కదా, అలా సాగిపోని అన్నాడు శిశిర్. అదుగో అదే శిశిర్, జీవితం ఏదోలా గడిచిపోవడం ఏమిటి? హాయిగా ఆనందంగా పారవస్యంతో ఎందుకు నిండిపోకూడదు అన్నాడు బిందు మాధవ్. ప్రశ్న చిన్నదేగాని సమాధానం చాలా పెద్దదిరా, ఏదో ఆలోచిస్తూ అన్నాడు శిశిర్.
అదే ఆ సమాధానం కోసమే నేను వెతుకుతున్నాను అన్నాడు బిందు మాధవ్. గౌతమ బుద్ధుడు బోధివృక్షం కింద ధ్యానం చేస్తే అతని ప్రశ్నకు సమాధానం దొరికింది. నువ్వు కూడా అలా ఏదైనా ప్రయత్నం చెయ్యి చిరునవ్వుతో అన్నాడు శిశిర్. నా ప్రయత్నం నీతోనే మొదలు పెడతాను అన్నాడు బిందు మాధవ్. ఎస్, మొదలు పెట్టరా, మరేం పర్లేదు. మళ్లీ చిరునవ్వు నవ్వాడు శిశిర్. శిశిర్, నిజం చెప్పరా, నీ జీవితం హాయిగా ఆనందంగా ప్రశాంతంగా ఉందా లేదా? అబద్ధం మాత్రం చెప్పకు సూటిగా అడిగాడు బిందు మాధవ్. శిశిర్లో కాస్త కలవరం కనబడింది. రెండు నిమిషాలాగి నిజం చెప్పేశాడు. చూడు మాధవ్, నా జీవితం ఆనందంగానే ఉండేది. కాని నేను చేసిన చిన్న పొరపాటు నా భార్యకు తెలిసింది. అదేమంటే, గతంలో నేను నా క్లాస్మేట్ రేఖను వివాహం చేసుకోవాలనుకున్నాను. కాని అది కుదరక సరోజను చేసుకున్నాను. ఆ విషయం సరోజకు తెలిసిన దగ్గర నుండి నా జీవితంలో ఆనందం లోపించింది బాధగా అన్నాడు శిశిర్. కరెక్ట్ శిశిర్, నువ్వు చేసిన పొరపాటు నీ జీవితానికి మచ్చలా మారింది. ఆ మచ్చ లేకపోతే నీ జీవితం ఆనందంగా ప్రశాంతంగా గడిచిపోయేది. ఆ మచ్చ నీ ఆనందాన్ని దహించి వేసింది. ఏదో అర్థమవుతున్నట్లుగా అన్నాడు బిందుమాధవ్. అవునన్నట్లు తలూపాడు శిశిర్. అద్దం ఒకసారి పగిలిపోయినాక మళ్లీ అతకదు కదరా, జీవిత సత్యాన్ని చెప్పాడు శిశిర్. ఆ రోజు ఆదివారం సాయంత్రం వేళ ఇస్త్రీ బట్టలకు బిందు మాధవ్ సూర్య ఇస్త్రీ షాపుకు వెళ్లాడు. అక్కడ సూర్య, అతని భార్య కావేరి, మనుమరాలు ఆర్తి చక్కగా కబుర్లు చెప్పుకుంటూ హాయిగా కనిపించారు. గత ఇరవై ఏళ్లుగా వారిది అదే షాపు. అప్పటి నుండి వారు బిందు మాధవ్కు పరిచయం. మచ్చలేని స్వచ్ఛమైన కుటుంబంగా వారిని గుర్తించాడు బిందు మాధవ్. సూర్య, ఏదో విషయం గురించి మాట్లాడుకుంటున్నారు, ఏమిటది అంటూ అడిగాడు బిందు మాధవ్. ఏం లేదు బాబుగారు, ఆ వడ్డీ వ్యాపారస్తుడు బహదూర్కు జీవితంలో ప్రశాంతత లేకుండా పోయింది. అందరికీ పెద్ద వడ్డీకి అప్పులిచ్చి ప్రస్తుతం మనస్తాపానికి లోనవుతున్నాడు. అతని ధనదాహానికి కుటుంబ సభ్యులు కూడా అసహ్యించుకుంటున్నారు. ఇప్పుడే మన షాపుకు వచ్చి వెళ్ళాడు. తను చేసింది తప్పే కదూ అన్నాడు సూర్య. అవును సూర్య, తప్పు చేసినప్పుడు ప్రశాంతత ఎక్కడి నుండి వస్తుంది? ఆ తప్పే కనుక అతను చెయ్యకుండా ఉంటే ఇప్పుడు ఉన్నదానితో ఆనందంగా ఉండేవాడే కదా. ఆ కుటుంబంలో ఇప్పుడు సంతోషం లేకుండా పోయింది అంటూ తన ఇస్త్రీ బట్టలు తీసుకుని వెళ్లిపోయాడు బిందు మాధవ్. ఇంటికి వెళ్లేసరికి భార్య బృంద తన స్నేహితురాలు సింధుతో మాట్లాడుతూ కనిపించింది. మరో గంటసేపుండి సింధు వెళ్లిపోయింది. ఆమె వెళ్లిపోయిన తర్వాత బృంద బిందు మాధవ్తో స్నేహితురాలు సింధు సమస్య గురించి చెప్పింది. సింధు భర్త కార్తీక్ పూర్తిగా వ్యసనపరుడట. అతని వ్యసనాల వలన సింధు జీవితం నరకంగా మారిపోయిందట. కుటుంబంలో ఆనందమనేది లేదట. సమస్య ఎలా పరిష్కరించబడుతుందో తెలియక సింధు కృంగిపోతోంది బాధగా అంది బృంద. అయ్యో, అలా జరిగిందా? అతని వ్యసనాల వలన కుటుంబంలో ప్రశాంతత లేకుండా పోయింది కదా. అతను ఆ తప్పులు చేయకుండా ఉంటే జీవితం హాయిగా ఉండేది కదా అంటూ తన సింపతి వ్యక్తం చేశాడు బిందు మాధవ్. ఏదో ఒక పొరపాటు జరగడం వలన కుటుంబాలు అల్లకల్లోలం అవుతున్నాయి. అలాంటి పొరపాట్లు లేకుండా కాపాడుకోగలిగితే కుటుంబం స్వర్గతుల్యంగా ఉంటుంది మనసులోనే అనుకున్నాడు బిందు మాధవ్. మరో వారం రోజుల తర్వాత సూపర్ మార్కెట్ నుండి తన కారులో వస్తున్నాడు బిందు మాధవ్. సరిగ్గా అప్పుడే కుండపోత వర్షం ప్రారంభమైంది. వాకింగ్ కోసం వచ్చిన బిందు మాధవ్ స్నేహితుడు శిశిర్ పూర్తిగా తడిసిపోయాడు. వెంటనే కారు ఆపి శిశిర్ను తన కారులో ఎక్కించుకున్నాడు బిందు మాధవ్. అరే, పూర్తిగా తడిసిపోయావు కదరా అంటూ పలకరించాడు బిందు మాధవ్. అవునురా, వర్షం కురుస్తుందనుకోలేదు, అలా నడుచుకుంటూ వెళ్లి ఇస్త్రీ బట్టలు తెచ్చుకుందామనుకుని బయలుదేరాను అన్నాడు శిశిర్. అలాగా, అయితే పద, నేను కూడా అక్కడికే అంటూ సూర్య ఇస్త్రీ షాప్ దగ్గరకు ఆగారు. వర్షం ఉధృతి ఇంకా పెరిగింది. కారులో నుండి బయటకు దిగే పరిస్థితి లేదు. ఇద్దరు స్నేహితులు అలానే కారులో కూర్చున్నారు. ఎప్పుడూ గమనిస్తున్నదే అయినా మరొకసారి సూర్య ఇస్త్రీ షాపుని మళ్లీ పరిశీలించాడు బిందు మాధవ్. ఇస్త్రీ చేయడానికి బారుగా ఉన్న టేబుల్, మంచి క్వాలిటీ ఇత్తడి ఇస్త్రీ పెట్టె, దాని ముందు హాయిగా ఆనందంగా ఉన్న సూర్య, భార్య కావేరి, మనుమరాలు ఆర్తి మనసులోనే అనుకున్నాడు బిందు మాధవ్. కారు గ్లాస్ తెరుచుకు బిందు మాధవ్ సూర్యతో మాట్లాడాడు. సూర్య, నీ ఇస్త్రీ షాప్ చాలా బావుంది. నాకైతే ఆకాశ రమ్య హర్మ్యం కంటే ఇదే బావుంది. ఉదయమే ఇక్కడికి వచ్చేస్తారు, వస్తూ వస్తూ క్యారియర్ తెచ్చుకుంటారు, రాత్రికి వెళతారు. ఒక్కగానొక్క కూతురికి వివాహం చేసేశావు, చక్కటి మనుమరాలు పుట్టింది అన్నాడు బిందు మాధవ్. ఏదో బాబుగారు, ఇబ్బంది లేకుండా బాధలు లేకుండా జీవితం గడిచిపోతోంది. ఎలా తెల్లారుతుందో ఎలా పొద్దు గడిచిపోతుందో తెలియకుండా పోతోంది చిరునవ్వుతో అన్నాడు సూర్య. సూర్యని కొన్ని ప్రశ్నలడిగాడు బిందు మాధవ్.
చూడు సూర్య, నువ్వు ఎప్పుడూ ఏ కలవరపాటు లేకుండా ఆనందంగా చిరునవ్వుతో ఉంటావు. దానికి కారణమేమిటి అంటూ అడిగాడు బిందు మాధవ్. మీరు నన్ను మెచ్చుకుంటున్నందుకు చాలా thanks బాబుగారు. మేము మా కుటుంబంలో ఎటువంటి మచ్చ లేకుండా చూసుకుంటాం. నా మట్టుకు నేను ఏ తప్పు చేయలేదు బాబుగారు. అలా ఏదో ఒక తప్పు చేసి ఎవరినీ ఇబ్బంది పెట్టలేదు. అలాగే ఇతర కుటుంబ సభ్యులు కూడా ఎప్పుడూ ఎవరినీ ఇబ్బంది పెట్టలేదు. అందుకే అందరం ఆనందంగా హాయిగా ఉంటున్నాం అంటూ చెప్పాడు సూర్య. ఆనందంగా ఉండడానికి సూర్య చెప్పిన ఫార్ములా బిందు మాధవ్కు అర్థమైంది. సూర్య అతని మాటలలో చెప్పినా అదొక జీవిత సత్యంగా బిందు మాధవ్ భావించాడు. సూర్య చెప్పిన ఫార్ములా శిశిర్కు కూడా అర్థమైంది. ఇంతలో సూర్య తన ఇస్త్రీ పెట్టెపై మూత తీశాడు. కణకణలాడే ఎర్రటి నిప్పులపై అతని భార్య కావేరి టీ డికాషన్ పెట్టి మరిగిస్తోంది. ఆ దృశ్యాన్ని బిందు మాధవ్, శిశిర్ ఆసక్తిగా గమనించసాగారు. జడివానలో ఆ దృశ్యం అందాన్ని సంతరించుకుంది. ఆ తర్వాత కలర్ఫుల్గా ఉన్న డికాషన్లో తెల్లటి చిక్కటి పాలు కలిపి రుచికరమైన వేడి టీ తయారు చేసింది కావేరి. ఆ కుంభవృష్టి వానలో వేడి టీ అందించింది కావేరి. ఆనందంగా అందుకున్నారు బిందు మాధవ్, శిశిర్. తళతళలాడుతున్న స్టీల్ గ్లాసులో రుచికరమైన వేడి టీ తాగుతుంటే గొప్ప అనుభూతి చెందారు శిశిర్, బిందు మాధవ్. టీ తాగిన పది నిమిషాల తర్వాత వర్షం తగ్గుముఖం పట్టింది. నెమ్మదిగా కారు డ్రైవ్ చేసుకుంటూ బయలుదేరారు స్నేహితులిద్దరూ. శిశిర్, నేటి సమాజంలో ఏ కుటుంబమూ సంతోషంగా లేదు. ఒక్కొక్కరికి ఒక్కో కథ. ప్రతి కుటుంబంలో ఏదో మైనస్. నిజమైన ఆనందాన్ని ఎవరూ ఆస్వాదించటం లేదు బాధగా అన్నాడు బిందు మాధవ్. సంతోషంగా ఉన్న కుటుంబాలు ఉన్నాయి కాని చాలా తక్కువ మాధవ్ అన్నాడు శిశిర్. దీనంతటికీ కారణం ఒకే ఒక్కటి శిశిర్. కుటుంబాలు బాధాతప్తం కావటానికి ఒకే ఒక్క కారణం చెయ్యకూడని పనులు చెయ్యడం. అంటే పొరపాట్లు చెయ్యడం, తప్పులు చేయడం. వాటన్నిటికీ దూరంగా ఉంటే కుటుంబాలు నిత్యనూతనంగా ఉంటాయి. తనలోని భావాలను స్నేహితుడు శిశిర్తో పంచుకున్నాడు బిందు మాధవ్. అదే రోజు సాయంత్రం భార్య బృంద బిందు మాధవ్కు ఇష్టమైన స్వీట్ చేసి అందమైన బౌల్లో వేసి తీసుకొచ్చింది. ప్రేమతో, అనురాగంతో, ఆప్యాయతతో ఆమె వైపు చూశాడు బిందు మాధవ్. ఆమెలో ఎక్కడో ఏదో సన్నని బాధ చిన్న న్యూనతాభావం బిందు మాధవ్కు కనపడింది. అదేమిటో అతనికి అర్థమైంది. భార్య మనసులోని బాధను తీసివేసే ఫార్ములాను అప్పటికే కనిపెట్టిన బిందు మాధవ్ సున్నితంగా ఆమెను దగ్గరకు తీసుకుని గుడ్ న్యూస్ చెప్పాడు. బృందా, ఈరోజు నా పుట్టినరోజని నేనే మర్చిపోయాను. అర్ధాంగిగా నువ్వు గుర్తుంచుకున్నావు. నా పుట్టినరోజు సందర్భంగా నీకు ఒక గిఫ్ట్ ఇవ్వాలనుకుంటున్నాను ఆనందంగా అన్నాడు బిందు మాధవ్. ఏమిటది? ఆశగా అడిగింది బృంద. చూడు బృందా, మన పెళ్లి జరగడానికి మీ తల్లిదండ్రుల నుండి నేను పాతిక లక్షలు కట్నంగా తీసుకున్నాను. ఈ రోజు ఆ డబ్బుని ఇలా నీ ముందరే వారి అకౌంట్కి తిరిగి పంపిస్తున్నాను అంటూ ఐదు సంవత్సరాల క్రితం బృంద తండ్రి నుండి తీసుకున్న కట్నం ఇరవై ఐదు లక్షల డబ్బుని తిరిగి అతని అకౌంట్కి జమ చేశాడు బిందు మాధవ్. భార్య బృంద కళ్లలో ఆనంద వీచుకలను బిందు మాధవ్ గమనించాడు. ఇకపై తన భార్య మనసులో ఎటువంటి బాధ ఉండదు, తన జీవితం నిత్య వసంతం అవుతుంది అనుకుంటూ తను కనిపెట్టిన ఫార్ములా ఫాలో అయితే అందరి జీవితాలు నిత్య వసంతం వైపు దూసుకు వెళతాయని మనస్ఫూర్తిగా నమ్మాడు బిందు మాధవ్.
మీరింతవరకు శ్రీమతి మేరీ కృపాబాయి గారి ఫార్ములా కథానిక విన్నారు.